సంచలన ఫలితాలతో తెలుగు రాష్ట్రాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్న శ్రీ సరస్వతి విద్యాసంస్థలు మరోమారు జాతీయ స్థాయిలో రాణించారు. నేడు వెలువడిన JEE మెయిన్స్ సెషన్ 2 2025 నందు పరీక్షా ఫలితాల్లో 99.21% జయకేతనం ఎగరవేశారు. ఈ సందర్భంగా ఒంగోలులోని మంగమూరు రోడ్లో గల శ్రీ సరస్వతి విద్యాసంస్థల నందు అత్యుత్తమ పర్సంటేజ్ పొందిన విద్యార్థులను విద్యాసంస్థల యాజమాన్యం ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం విద్యాసంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ JEE మెయిన్ సెషన్ 2 2025 నందు తమ విద్యార్థులు ఎన్ ఇంద్రసేనారెడ్డి 99.21%తో నిలవగా, కె లోక్రిటి 98.82, కె గుణశేఖర్ రెడ్డి 98.71% సాధించారని తెలిపారు. వాటితో పాటుగా JEE mains 2025 all India category నందు ఎం రఘునాథ్ ఆల్ ఇండియా స్థాయిలో 29వ స్థానం సాధించగా, కె లోక్రిటిక్ 453వ ర్యాంక్, మణికంఠబాబు 1329వ ర్యాంక్ సాధించినట్లు తెలియజేశారు. వాటితో పాటుగా JEE mains session 1 paper 1, 2 నందు 99.94%తో తమ విద్యార్థి లోక్రిటిక్ ఆల్ ఇండియా ప్రథమ స్థానం సాధించారని పేర్కొన్నారు. తమ కళాశాలకు చెందిన 181 మంది జేఈఈ అడ్వాన్స్డ్ 2025కు అర్హత సాధించారని వెల్లడించారు. అపార అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే అత్యుత్తమ శిక్షణ ఇవ్వడం వలన అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని అన్నారు. విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడం సరస్వతి విద్యాసంస్థల సొంతమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సరస్వతి విద్యాసంస్థల డైరెక్టర్లు గణేష్ రెడ్డి, గంగా శంకర్ రెడ్డి, సిఇఓ సురేష్తో పాటు అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు.
ఈ రెండు సెషన్స్లో క్యాలిక్యులేట్ చేసి హైయెస్ట్ వచ్చిన పర్సంటేజ్ని మరి కౌంటబుల్గా తీసుకుంటారు. మరి ఈ JEE మెయిన్స్ రిజల్ట్స్లో మన సరస్వతి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో ప్రతిభని కనబరచడం జరిగింది. వీరిలో ఎస్ ఇంద్రసేనారెడ్డి అనే విద్యార్థి 99.21% సాధించాడు. అట్లానే K Lokiriti 98.82, K Gunasekhar Reddy 98.71, B Ritvik 96.56, G Indrasena Vinod Sai 96.21, K Rathasarathi 96.09, V Pawan Kalyan 95.37% సాధించారు. మరి మొత్తం మీద 90% పైన సాధించిన విద్యార్థులు 20 మెంబర్స్, అట్లానే 80% పైన 54 మెంబర్స్, 70% పైన 130 మంది విద్యార్థులు సాధించగా ఐఐటి అడ్వాన్స్ కి క్వాలిఫై అయిన విద్యార్థులు 181 మంది. మరి అట్లానే వీరికి ఆల్ ఇండియా స్థాయిలో ర్యాంకులు కేటాయించడం జరిగింది. ఈ ఆల్ ఇండియా స్థాయిలో సరస్వతి విద్యార్థులు సాధించిన ర్యాంకులు ఎన్ రఘునాథ్ 29 రిజర్వేషన్ కేటగిరీలో 29వ ర్యాంకు ఆల్ ఇండియా సాధించాడు. అట్లానే కె లోకిరెడ్డి 453వ ర్యాంకు, అట్లానే వి మణికంఠ బాబు ఆల్ ఇండియా 1329వ ర్యాంకు, ఎస్ ఇంద్రసేనారెడ్డి 1563వ ర్యాంకు, రిత్విక్ 1632వ ర్యాంకు, జి వినోద్ సాయి 1870వ ర్యాంకు, కె గుణశేఖర్ అనే విద్యార్థి ఆల్ ఇండియా 2695 మార్కులు 98% ర్యాంకు సాధించడం జరిగింది. మరి ఈ ర్యాంకులు సాధించిన విద్యార్థులందరూ మీ అందరికీ తెలుసు, వీళ్ళంతా ఏదో 10th class వరకు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఎక్కడో చదివచ్చిన విద్యార్థులు కాదు. వీళ్ళందరూ మారుమూల గ్రామంలోనే మరి చిన్న చిన్న గవర్నమెంట్ హై స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో చదివిన విద్యార్థులు. మరి ఈ విద్యార్థులకి ఎటువంటి కాంపిటేటివ్లో కూడా మరి అనుభవం లేనప్పటికీ మన ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్ నుంచి వీళ్ళకి కాంపిటేటివ్ అంటే ఏంటి, కాంపిటేటివ్ ఎట్లా చేయాలి అనేది నేర్పిస్తూ 2 సంవత్సరాల్లో 1-2 సార్లు వాళ్ళకి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ని మరి నూరిపోయటం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మరి ఆ అత్యంత అనుభవం కలిగిన ఫ్యాకల్టీ. వీరంతా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో vijayawada, గుంటూరు, వైజాగ్ లాంటి కార్పొరేట్ లో పనిచేసే ఫ్యాకల్టీని తీసుకొచ్చి మరి మంచి మెటీరియల్ తయారు చేసి మరి మంచి షెడ్యూల్ రన్ చేయడం వలన అట్లానే ప్రతి సబ్జెక్ట్ లో కూడా మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, అట్లానే day by day, weekly, monthly, మరి అట్లానే అనేక రకాల ప్రీవియస్ మోడల్ పేపర్స్ మొత్తము ఎక్స్ప్లెయిన్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి డౌట్స్ ను క్లారిఫై చేయడం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. అయితే ఇక్కడ మన కాలేజీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే క్లాసులు తీసుకుంటారో ఆ ఫ్యాకల్టీ స్టడీ అవర్స్ రావడం వలన ఎవరైనా క్లాసులో మరి వెనుకబడిన విద్యార్థులు స్టడీ అవర్లో కూడా ఫ్యాకల్టీ చేత వాళ్ళ డౌట్ క్లారిఫై చేయించుకోవడం వల్ల కూడా వెనుకబడిన విద్యార్థులు కూడా ముందుకు రావడం జరిగింది. అట్లానే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మన కాలేజీలో మనం 2+1 ప్రోగ్రాము రన్ చేస్తూ ఉంటాము. 2+1 ప్రోగ్రామ్ అంటే ప్రతి సబ్జెక్ట్ కూడా 2 అవర్స్ క్లాస్ తీసుకుంటే 1 అవర్ స్టడీ అవర్, అంటే 3 అవర్స్ కంటిన్యూగా ఒక ఫ్యాకల్టీ అక్కడ ఉండటం వలన సబ్జెక్ట్లో ఉండే డౌట్స్ కానీ మరి సబ్జెక్టు మరి క్లారిటీగా చెప్పడానికి కానీ ఫ్యాకల్టీకి మంచి టైం ఉండటం వలన మరి పిల్లలు బాగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా మరి స్టడీ క్లాసులు వేరే ఫ్యాకల్టీ ఉంటారు, స్టడీ అవర్స్ వేరే ఫ్యాకల్టీ ఉంటారు. కానీ ఈ సరస్వతి విద్యా సంస్థల్లో మరి ఎంత పెద్ద ఫ్యాకల్టీ అయినా, IT faculty అయినా కానీ మరి స్టడీ అవర్స్ లో కంపల్సరీగా ఉండి మరి పిల్లల దగ్గర తీసి 1కి 4 సార్లు ఎక్స్ప్లెయిన్ చేయడం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. అట్లానే గతంలో కూడా చెప్పుకున్నాము, మరి ఈ స్టూడెంట్స్ మారుమూల గ్రామాల నుంచి వచ్చేసి మరి ఎడ్యుకేషన్ పరంగా వెనుకబడి ఉన్నప్పటికీ మరి మా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సారు నిత్యం వాళ్ళ వెంట ఉంటూ వాళ్ళు ఉండే మరి లోపాలని పసిగట్టి మరి వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోసి మరి 1కి 4 సార్లు వాళ్ళకి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్ళటం వల్ల కూడా వీళ్ళు మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే మరి మా సిఇఓ సురేష్ సార్ కూడా మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీని చూస్తూ మరి ఫ్యాకల్టీ ఎట్లా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వేషన్ చేయడం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి. మరి అట్లానే కాంపిటేటివ్ లోనే కాకుండా మరి ఐపీలో కూడా మీ అందరికీ తెలుసు, ఒక 4 ఇయర్స్ నుంచి మనం టాప్ ర్యాంక్స్ మరి తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. మరి లాస్ట్ విడుదలైన మరి ఐపీ ఎగ్జామ్స్ లో కూడా మన స్టూడెంట్స్ 470కి 466 మార్క్స్ 9 మెంబర్స్ తెచ్చుకున్నారు. అట్లానే 465 మార్క్స్ 25 మెంబర్స్ తెచ్చుకున్నారు. అట్లానే బైపీసీలో కూడా 440కి 435 మార్క్స్ 4 మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది. అట్లానే సిఈసిలో కూడా 500కి 585 మార్క్స్ తోటి స్టేట్ టాపర్ గా నిలవడం, 2 మెంబర్స్ స్టేట్ టాపర్స్ గా నిలిచారు. అట్లానే సీనియర్ ఇంటర్ ఎంపీసీలో కూడా మరి 1000కి 991 మార్క్స్ ఒక 4 మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది. వీళ్ళు 3 మెంబర్స్ 991 తెచ్చుకున్న 3 మెంబర్స్ ఏమో ఎంపీసీ స్టూడెంట్స్, ఒక పర్సన్ మరి బైపీసీ స్టూడెంట్స్. అంటే ఐపీలోనే కాకుండా కాంపిటేటివ్ లో కూడా సరస్వతి విద్యార్థులు అన్ని మరి ముందుంటారని చెప్పేసి మరి ఈ రోజు వచ్చిన ఫలితాలు మనకి తెలియజేస్తున్నాయి. మరి ఎంతో మంది పేరెంట్స్ కార్పొరేట్ కాలేజీలని విడిచిపెట్టి మరి మన సరస్వతి కాలేజీ ఉండే నమ్మకంతో మరి స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ చేయడం జరిగింది. మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యము మరి పర్యవేక్షణలో ఉంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా అట్లానే మరి కార్పొరేట్ విద్యా సంస్థల కంటే కూడా మంచి అకామిడేషన్ ఇచ్చి మంచి భోజనం పెట్టి మరి అన్ని విధాలుగా పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకానికి రెట్టింపు వర్క్ చేసి మేము పేరెంట్స్కి ఈ ఫలితాలు అందించి వాళ్ళందరూ ఆనందింపజేసే విధంగా మనం ఫలితాలు ఇవ్వడం జరిగింది. అట్లానే మరి విద్యా సంస్థల డైరెక్టర్స్, మా మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులందరూ మరి మేమంటే ఒక రకమైన అభిమానంతో మరి మా విద్యా సంస్థల్ని అభిమానించడం జరుగుతుంది. మరి వాళ్ళందరి నమ్మకాన్ని కూడా మేము వమ్ము చేయకుండా ముందు ముందు కూడా ఇంకా మంచి ఫలితాలు తీసుకొచ్చి ఈ విద్యా సంస్థల్ని మరి స్టేట్ లెవెల్లోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా, ఈ గుర్తింపు రెట్టింపు అయ్యే విధంగా మేము కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ మరొకసారి నేను తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం వచ్చిన మీ అందరికీ మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
చంద్రసేనారెడ్డి. ఈనాడు విడుదలైన JEE మెయిన్స్ ఫలితాల్లో నాకు 99.21 పర్సెంటేజ్తో నేను ఉత్తీర్ణునయ్యాను. నా తోటి విద్యార్థి విద్యార్థినులకు వారి వారి పర్సంటేజ్తో వారు సంతోషంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. నా విజయానికి కారణమైన చైర్మన్ ఏవి రమణారెడ్డి సార్ గారికి మరియు మా డైరెక్టర్స్ గంగాశంకర్ రెడ్డి సార్, గణేష్ సార్కి, అలాగే ఎంతో అత్యుత్తమైన విద్యా విధానాలను మాకు అందించిన మా ఫ్యాకల్టీకి నేను ఎల్లకాలం రుణపడి ఉంటాను. నా ఈ విజయానికి ఎంతో కృషి చేసిన వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాగే ఎవరైనా సరే బయట కాలేజీలకి వెళ్ళి మోసపోకుండా మన కాలేజీలో కూడా మంచి కాంపిటేటివ్ మరియు ఐపీతో కూడి మంచి మంచి ఆల్ ఇండియా ర్యాంక్స్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. దీనికి రుజువు మా ఈ ర్యాంకులే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడ మోసపోకుండా మా కాలేజీకి వచ్చి జాయిన్ అవ్వమని నేను తెలియజేస్తున్నాను. Thank you.
Okay.
Holy faith English medium స్కూల్లో 10వ తరగతి కంప్లీట్ చేశాను. ఈరోజు విడుదలైన JEE మెయిన్స్ ఫలితాల్లో నాకు మంచి పర్సంటేజ్ వచ్చింది. దీనికి కారణమైన చైర్మన్ సార్కు మరియు డైరెక్టర్ సార్కి నా కృతజ్ఞతలు. మరియు మమ్మల్ని దగ్గరగా ఉండి చదివించిన మా డీన్ సార్కి మరియు వైస్ ప్రిన్సిపల్ మేడంకి మరియు మా లెక్చరర్స్కి ధన్యవాదాలు చెబుతున్నాను. మరియు నన్ను ఈ కాలేజ్లో జాయిన్ చేసిన మా తల్లిదండ్రులకి ఎంతో రుణపడి ఉంటాను. Thank you.
లో సెయింట్ జోసెఫ్ స్కూల్ నుంచి వచ్చాను. నాకు ఈరోజు విడుదలైన JEE మెయిన్స్ ఫలితాల్లో మంచి పర్సంటేజ్ వచ్చింది. దీనికి నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి కారణమైన మా చైర్మన్ సార్కి మరియు ఇంత మంచి షెడ్యూల్ నడిపిన మా డైరెక్టర్ సార్కి ఎంతో ధన్యవాదములు. మరియు మమ్మల్ని స్టడీ అవర్లో దగ్గరుండి చూసుకున్న మా డీన్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ మేడంకి మరియు మా ఫ్యాకల్టీ.